Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ వంకాయ టమోటా కర్రీ చేసుకుందామండి. చాలా ఈజీగా సింపుల్గా చేసి చూపిస్తాను. వంట రానోళ్ళు కూడా చూసి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో చూసుకుందాము. దానికోసం నేను వంకాయలు అర కేజీ తీసుకొని చిన్న పీసెస్ లాగా కట్ చేసేసాను. టమోటాలు ఒక 4 పెద్ద సైజు టమోటాలు తీసుకొని సన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టాను. ఆనియన్ ఒకటి పెద్దది, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి. కర్రీ ప్రిపరేషన్ చూసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా కాగాలి. ఆయిల్ కాగిందండి చూడండి. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నా, ఆవాలు ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. చూడండి, జీలకర్ర ఆవాలు వేగాయి కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్ వేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అవ్వాలి. చూడండి, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది కదా. ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసుకున్నాను కదా. ఆనియన్ బాగా ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా ఎర్రగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వంకాయలు వేసుకుందాము. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ కొద్దిగా పసుపు వేసాను. ఆ వీడియో క్లిప్ కొద్దిగా మిస్ అయిందండి. సాల్ట్ పసుపు వేసుకొని వంకాయని బాగా మగ్గించుకుందాము. చూడండి, వంకాయ బాగా మగ్గింది కదా. ఇప్పుడు టమోటాలు వేసుకుందాము. టమోటాలు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బాగా మిక్స్ చేసుకొని ప్లేట్ పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది. టమాటా మెత్తగా మగ్గాలి. చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాల తర్వాత టమాటా బాగా మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చి చేసుకున్నాం కదా, కొంచెం లైట్గా కొద్దిగా కారము, ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పొడి కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కారం చూసుకొని వేసుకోండి, పచ్చిమిర్చి చేసుకున్నాం కదా. చూడండి, అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ప్లేట్ పెట్టుకొని మొత్తం ఉడకనిస్తే వంకాయ టమోటా బాగా మగ్గిపోయి దగ్గరకు అయిపోతుంది కర్రీ. చూడండి, 5 నిమిషాల తర్వాత మొత్తం ఉడికిపోయింది. మనము ఇలా వంకాయలు చూసుకోవాలండి, ఉడికిందా లేదా అని. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉడికిపోయాయి. అంతేనండి, స్టవ్ బంద్ చేసుకొని వేడివేడిగా రైస్ సర్వ్ చేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.